నమస్కారం. NAVA BHARAT NATIONAL PARTY తరఫున తెలంగాణ ప్రజలకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. KCR ప్రభుత్వం 100 రోజులలో కుప్పగూలుతుంది అనే ఈ టైటిల్ పెట్టడానికి గల కారణం ఏమిటంటే, KCR 4 సంవత్సరాల 3 నెలలు ప్రభుత్వం నడిపించి అర్ధాంతరంగా మూసేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళి వచ్చి మళ్ళా సీఎంగా 13వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పటిదాకా ఏ పని పాట చేయకుండా ఆయన ఎక్కడుంటున్నారో తెలియకుండా ఎప్పుడో 18వ తారీఖు విస్తరణ చేస్తారంట. అంటే ఆయన సీఎం అయిన తర్వాత తెలంగాణ ప్రజలలో సీఎం అయిన తర్వాత ఒక నెల రోజులు దాటిన 3 రోజుల పైదప ఆయన మంత్రివర్గాన్ని విస్తరణ చేస్తారట. అప్పటి వరకు అంతా ఖాళీగానే కూర్చోవాలంటే. కాకపోతే ఇవాళ అత్యంత అవసరంగా ఈ విషయం మీకు చెప్పాల్సిన అవసరం ఏంటంటే, ప్రధానమంత్రి MODI అగ్రవర్ణాలలో వెనుకబడిన కులాల వెనుకబడిన వారికి, అంటే వేరే ఎవరైతే బీద వాళ్ళు ఉంటారో అగ్రవర్ణ కులాల్లో వాళ్ళకి 10% RESERVATION కల్పిస్తూ లోక్సభలో ఒక బిల్లు పాస్ చేసి దాన్ని రాజ్యసభకు పంపిస్తుంటే KCR ఈయన ఏమడుగుతున్నాడు? ఇవాళ పేపర్లలో చూడొచ్చు మీరు, నిన్న జరిగిన సమీక్షలో చెప్పిన విషయం. ఆయన KCR ఏమడుగుతున్నాడు మన MODI ని, ముస్లింలకు గిరిజనులకు రిజర్వేషన్లు ఈబీసీ బిల్లులో చేర్చాలని తెలంగాణ రాష్ట్ర సమితి కోరిందట. అంటే 10% ఈబీసీలు ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ క్యాస్ట్, అంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ అగ్ర కులాలలో ఎవరైతే 8 లక్షల వార్షిక ఆదాయం కన్నా తక్కువ ఉన్నా, 5 ఎకరాల కన్నా తక్కువ ఉన్నా, 1000 చదరపు అడుగుల ఇల్లు కన్నా తక్కువ ఉన్న వాళ్ళకు వర్తిస్తుందని ఆ MODI సర్కారు చెప్పింది. ఈయన గారు ఏమంటున్నారు? ఈయన గారు ఇక్కడ KCR గారు రాష్ట్ర అసెంబ్లీలో మరి 12% ముస్లింలకు RESERVATION, 12% ఎస్టీలకు RESERVATION, 3% ఇంకోళ్ళకు RESERVATION, ఇట్లా రిజర్వేషన్ల మీద రిజర్వేషన్లు మేనిఫెస్టోలో చెప్పి ఇవాళ రోజున ఆ 10%లో ముస్లింలకు గిరిజనులకు యాడ్ చేయండి అంటే ఏం యాడ్ చేయాలి, ఎంత యాడ్ చేయాలి? 1%, 0.5%, 2%? అసలు ముస్లింలు గిరిజనులు ఆ ఈబీసీ బిల్ అనేది ఉంటుందో పోతుందో అది మనకు తెలియదు. ఆ ఈబీసీ బిల్ ఏదైతే పెట్టినాడో MODI గారు ఇప్పుడు పాస్ చేసినారో అది ఎంత మటుకు అది చట్టబద్ధంగా ఉంటుందో పోతుందో రేపొద్దున సుప్రీంకోర్టులో చూద్దాం మనమే. అది పక్కన పెడితే ఈ KCR ఏవైతే 100% మేము 100% చేసేసాం మేనిఫెస్టోలో పనులు అన్నాడు. 100% ఏం చేశారు సార్? 100% చేసి ఉంటే ధైర్యంగా బయటకు వచ్చి పబ్లిక్లో మాట్లాడండి. ధైర్యంగా మీరు మొత్తం మీ PARTY సభ్యులు గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ వచ్చి ఒక్కొక్క ప్రశ్న అడుగుతాను, ఒక్కొక్క ప్రశ్న అడుగుతాను మేనిఫెస్టోలో తీసి 100% మీరు మేనిఫెస్టోని కంప్లీట్ చేసిన అన్నారు. ఇంక్లూడింగ్ ఈ RESERVATION ది కూడా కంప్లీట్ చేసి అన్నారు. అది కేంద్ర ప్రభుత్వం రిజెక్ట్ చేసింది. మీరు ఇవాళ రోజున MODI దగ్గర పోయి లాలూచిపడి MODI ని ఈ RESERVATION లో అవి కలపమని అడగడం అనేది మీది ఏం నీతో అర్థమైపోతున్నది, ఎంత దిగజారుడుతనమో మీది అర్థమైపోయింది. కనుక ఏదైతే అవిశ్వాసము అనేది ప్రజలలో నమ్మకం అనేది కోల్పోతున్నారో, మీరు ఏజ్ పెంచుతానన్నారు, ప్రభుత్వ ఉద్యోగులకు ఏజ్ పెంచలేదు, వేల మంది రిటైర్ అయిపోయారు 31కి. పెన్షన్లు పెంచుతానన్నారు, నిరుద్యోగ భృతులు ఇస్తానన్నారు, ఇవన్నీ ఏప్రిల్ నుంచి ఇస్తా అని చెప్పి మళ్ళీ మాట మార్చారు. ఎప్పుడు అసమ్మతి బయటే ఉండదు, నిరుత్సాహము వ్యతిరేకత బయటే ఉండదు, ఇంట్లో కూడా ఉంటుంది, మీ PARTY లో కూడా వ్యతిరేకత వస్తుంది. అందుకని ఖచ్చితంగా చెప్తున్నా, ఇవాళ రోజున మా తెలంగాణ ప్రజలకు ఇటువంటి మాట తప్పే రకం సీఎంని మనం తెచ్చుకున్నాం. ఇవాళ రోజున ఒక్కసారి గ్రహించండి, ఏ ఒక్క ప్రామిస్ కూడా జరగదు. KCR లైఫ్లో జరగదు ఈ RESERVATION అని చెప్పిన ఇంతకుముందే, మీ లైఫ్లో ఈ RESERVATION అనేది మీరు అమలు పరచలేరు. ఖచ్చితంగా చెప్తున్నా, బహిరంగంగా వచ్చి మాట్లాడండి కావాలంటే. ఖచ్చితంగా ఈ RESERVATION అనేది జరగదు. అందుకని మీరు మభ్యపెట్టకండి ముస్లిం సోదరులకు కానీ, ఎస్టీలకు కానీ, ఇంకా ఇతర వర్గాలకు కానీ. ఈ విషయం తమరందరికీ చెప్పి ఇవాళ రోజున ఈ వీడియో ఖచ్చితంగా అందరికీ చూపెట్టమని చెప్పి కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ విషయం అందరికీ తెలిసి తీరాలి. MODI ఏదో బిల్లు పాస్ చేస్తుంటే అది ఉంటుందో పోతుందో తెలియదు. అక్కడ ఈయనట పోయి ఆ MODI పాస్ చేసే బిల్లులో ఇవి పోయి కొంచెం యాడ్ చేయమంటారు. ఏం బుద్ధి ఉండదు అది? ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు. కనుక ఈయన ఏ వాగ్దానం చేయలేడు, ఏది కంప్లీట్ కాదు ఈయనతో. 100 రోజులలో ఖచ్చితంగా వీళ్ళకు వీళ్ళే కూల్చుకుంటారు. ఖచ్చితంగా ఈ KCR ప్రభుత్వం పడిపోతుందనే బలమైన విశ్వాసంతో నేను చెప్తున్న వాళ్ళ రోజున ఇది చెప్పి నా తెలంగాణ ప్రజల దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.